ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలి రూరల్ తుమ్మలపెంట పంచాయతీ చినరాముడుపాలెం గ్రామానికి చెందిన కాటంగారి రాజేశ్వరి అనే దివ్యాంగురాలకి గుప్తదాత సహకారంతో ఉషా టేబుల్ ఫ్యాన్ వితరణగా అందించారు.
ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా మాట్లాడుతూ, మంచానికే పరిమితమైన రాజేశ్వరి పరిస్థితి తెలుసుకున్న వెంటనే దాత సహకారంతో చిన్నరాముడిపాలెంలోని వారి స్వగృహానికే వెళ్లి అందించామన్నారు. దివ్యాంగులను ప్రతి ఒక్కరూ ఆదుకోవాలన్నారు. అందరూ బాగుండాలి, అందులో మనముండాలన్నారు. తమ వంతుగా దివ్యాంగులకు ఎల్లవెల్లలా హ్యాపీ సేవా సంస్థ అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, సంస్థ సలహాదారులు చేవూరి ప్రభయ్య, కోడూరు సోమయ్య, కాటంగారి లోకేష్, రాజేశ్వరి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలి రూరల్ మండలం తుమ్మలపెంట పంచాయతీ చిన్నరాముడిపాలెం గ్రామంలో నివాసం ఉన్నటువంటి మన కాటంగారి రాజేశ్వరి పూర్తిగా 100% దివ్యాంగురాలు. ఆ అమ్మాయికి ఈరోజు ఒక టేబుల్ ఫ్యాన్ హ్యాపీ సేవా సంస్థ తరఫున వితరణగా అందజేయడం జరిగినది. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్నని దివ్యాంగులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని హ్యాపీ సేవా సంస్థ ద్వారా పిలుపునిస్తా ఉన్నాం. ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు. వాళ్ళకి మనం ఆర్థికంగా లేదా ఏదైనా మన చేతనైన సహాయం అందిస్తే అంతకంటే ఇంకొక పుణ్యం ఉండదని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ సంస్థ ద్వారా మేము ఈ అమ్మాయి విషయాన్ని తెలియజేసిన వెంటనే ఒక గుప్త దాత, ఆ దాతకి నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పేరు వద్దు, ఊరు వద్దు భాయ్, మనం చేస్తున్న సాయం భగవంతునికి తెలియాలా, మనకి తెలియాలా, అంతేగాని వేరే ఇది ఉండకూడదు. నువ్వు మంచి పనులు చేస్తున్నావు కాబట్టి నీ ద్వారా ఈ సహాయం వాళ్ళకి అందితే అదే 10,000 అని చెప్పేసి ఆ దాతని మేము ఎంతో అభినందిస్తున్నాం. ఇటువంటి దాతలు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది ముందుకు వస్తే మనం సహాయం చేసిన వారు అవుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క సమస్యని మనకి కోడూరు సోమయ్య గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన ఇటువంటి సమస్యలు ఇంకేమైనా కానీ వాళ్ళకి వీల్ చైర్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, వాళ్ళకి ఆర్థికంగా కానీ ఏదైనా మా చేతనైనా సహాయం చేసేదానికి హ్యాపీ సేవా సంస్థ ముందుండి నిలబడుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించినందుకు వీరందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా, మా సంస్థ సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.